హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టిప్ వచ్చేసి చిల్లీస్ అండి. చిల్లీస్ మనం డైలీ వంటలో యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలా మనము చిల్లీస్ కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చేతిలో మంట, ఉరుపం లాంటిది అవుతూ ఉంటుంది. చిల్లీస్ కట్ చేసుకునే ముందే మనం చేతికి కొద్దిగా కొబ్బరి నూనె అప్లై చేసేసుకుని తర్వాత చిల్లీస్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఉరుపం మంట లాంటిది కాకుండా ఉంటుంది. లేదు మాకు చేతులు ఎక్కువ సెన్సిటివ్, ఉరుపంలో అవుతూ ఉంటుంది అనేవాళ్ళు ఈ విధంగా కొద్దిగా కొబ్బరి నూనెని చేతికి అప్లై చేసేసుకొని చాకులో కట్ చేసుకోకుండా సిజర్లో కట్ చేసుకున్నారనుకోండి, చేతులు ఉరుపం కాకుండా ఉంటాయి. సిజర్లో కూడా మనం ఫాస్ట్గానే కట్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా సన్నగా ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టీల్ది ఒక తట్ట అయితే తీసేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. గోధుమ పిండిని నేను ముందే కలిపి పెట్టుకున్నానండి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటే ఈ విధంగా 4 ఉండల్లా చేసుకోవాలి. మరొక స్టీల్ తట్ట అయితే తీసేసుకొని ఈ తట్ట కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ ఉండలపైన ఈ విధంగా పెట్టేసుకొని ఒత్తుకోవాలన్నమాట. చేత్తో ఈ విధంగా అంటూ ఉన్నామనుకోండి, మనకు చక్కగా ఒత్తే పనే లేకుండా చపాతీ కట్టి కానివ్వండి, పీట కానివ్వండి, ఏమీ అవసరం లేకుండా చక్కగా ఒత్తేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. మనం ఒత్తే పనే లేకుండా చిన్న చిన్న పూరీలు చాలా చక్కగా వచ్చాయి. ఈ విధంగా మీకు ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీల్ని ఈ ట్రిక్స్ని ఫాలో అయ్యి చేశారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగానే ఆయిల్ వేస్తున్నానండి. మనకు ఆయిల్ తక్కువగా ఉండి పూరిని ఎలా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా వెడల్పటి ఒక ప్యాన్ అయితే తీసేసుకొని అందులో ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకుంటే చాలండి. లేదు అంటే చిన్న బాండ్లు అయినా ఉంటుంది కదండి, అదైనా తీసేసుకొని ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని అది మనం మళ్ళీ మళ్ళీ హీట్ చేసుకొని తినడం వల్ల మనకి హెల్త్ కూడా అంత మంచిది కాదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ కూడా సేవ్ అవుతుందన్నమాట. చూడండి పూరి అయితే ఎంత చక్కగా పొంగుతూ వస్తుందో. పిల్లలు ఎప్పుడైనా పూరి కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. చూడండి నేనైతే ఇన్ని పూరీలను అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుస్తాయి. ఈ విధంగా చపాతీల్లో ఒత్తుకున్న తర్వాత ఏదైనా ఒక నైఫ్ తీసుకొని మధ్యకి కట్ చేసుకోవాలి. ఏవైనా స్టీల్ కప్స్ కానీ లేదు అంటే టీ గ్లాసులు కానీ తీసుకొని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పొడిపిండిని ఈ విధంగా గ్లాస్ మొత్తం వేసేసుకోవాలి. నేనైతే బియ్యం పిండి వేస్తున్నానండి, మీరు ఆ ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చపాతీని ఈ గ్లాస్ మొత్తం కవర్ చేసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ఫ్రెష్ చేయకుండా ఈ చపాతీని గ్లాస్ మొత్తం ఈ విధంగా కవర్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మిగతా కప్స్ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే నేను ముందే పెట్టేస్తానండి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే ఈ కప్స్ని ఇందులో పెట్టేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారాక మనం ఒక్కొక్క కప్స్ని మనం అటు ఇటు షేక్ చేస్తూ తీసుకోవాలండి, లేదంటే బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కప్స్ అయితే రెడీ చేసేసుకోవాలి. కప్స్ అయితే రెడీ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని 4 ఎగ్స్ని అయితే తీసుకున్నానండి నేను. ఎగ్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒక కప్పు దాకా ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే కట్ చేసి తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా, ఒక టమోటాని అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే మనం వేయించి పెట్టుకున్న కప్స్ని ఒక కప్పు దాకా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొద్దిగా నిమ్మరసం, వేయించి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ఎగ్గు ముక్కలు ఉన్నాయి కదండి, వాటికి ఉప్పు, కారం, ఈ మసాలాలు అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఎగ్ మసాలా అయితే రెడీ అయిపోయింది. మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న కప్స్కి ఈ ఎగ్ మసాలా అయితే సర్వ్ చేసేసుకుందాం. ఇదే విధంగా అన్ని కప్స్కి ఎగ్ మసాలా పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా స్నాక్స్ చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎగ్స్ అలాగే బాయిల్ చేసి ఇచ్చామంటే పిల్లలు తినరనమాట. ఈ విధంగా చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటాయి టేస్ట్. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.